జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. కార్డ్స్కై కదిలిన VCI యంత్రాంగం, గజ్జల రామకృష్ణ ఆధ్వర్యంలో క్షేత్రస్థాయిలో శిక్షణలు. VCI న్యూస్. కార్డ్స్కై కదిలిన VCI యంత్రాంగం, గజ్జల రామకృష్ణ ఆధ్వర్యంలో క్షేత్రస్థాయిలో శిక్షణలు. క్షేత్రస్థాయిలోని క్లబ్బులను చైతన్యపరిచే శిక్షణా కార్యక్రమం కార్డ్స్ వాసవి జిల్లాలో చురుగ్గా సాగుతుంది. జిల్లా గవర్నర్ల మార్గదర్శకత్వంలో రీజియన్ చైర్మన్లు తమ పరిధిలోని క్లబ్బుల నాయకత్వాన్ని ఉత్తేజపరిచే విధంగా కార్డ్స్ నిర్వహిస్తున్నారు. కార్డ్స్ అంటే క్లబ్ ఆఫీసర్స్ ట్రైనింగ్ సెమినార్. రీజన్లోని క్లబ్బుల president, secretary, treasurer, first vice president పాల్గొనే ఈ శిక్షణ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ నుంచి నియమించిన ఒక ఐఈసీ ఆఫీసర్ ముఖ్య అతిథిగా విచ్చేసి వివిధ కార్యకలాపాల పట్ల అవగాహన కల్పిస్తారు. VCI వ్యవస్థలో కీలకమైన క్లబ్ నాయకత్వాన్ని రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాల దిశగా సమాయత్తపరచడమే ఈ శిక్షణ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ మేరకు రెండు వేల ఇరవై ఐదు లక్ష్యాల సాధనకు అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ కార్డ్స్ చైర్మన్గా chief administrative vice president Vasavian golden star K C C F Gajjala రామకృష్ణను cards చైర్మన్గా నియమించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇంటర్నేషనల్ సెక్రటరీగా సేవలందించిన గజ్జల రామకృష్ణ హెడ్ బోర్డ్ సలహా సంప్రదింపులతో కార్డ్స్కు కార్యాచరణ రూపొందించి జనవరి పన్నెండవ తేదీ నుంచి అమల్లోకి తీసుకువస్తున్నారు. నూట అరవై ఒక్క రీజన్లకు ఐఈసీ ఆఫీసర్లు. రీజన్కు ఒక ఐఈసీ ఆఫీసర్ నియమించడం కార్డ్స్లో మొదటి మెట్టు కాగా దీన్ని జనవరి పన్నెండవ తేదీ కల్లా పూర్తి చేసి మోడల్ బ్యానర్, ట్రైనింగ్ అజెండాలను జిల్లా గవర్నర్కు పంపినట్లు కార్డ్స్ చైర్మన్ గజ్జల రామకృష్ణ తెలిపారు. సంక్రాంతి పండుగ సెలవులు వచ్చాయి కాబట్టి జనవరి పదహారు నుంచి కార్డ్స్ వివిధ రీజన్లో ఊపందుకుంటాయని ఆయన అన్నారు. నూట అరవై ఒకటి రీజన్లో కార్డ్స్ను జరిపి జనవరి ఇరవై ఐదు నాటికల్లా పూర్తి చేసి నివేదికలు పంపవలసిందిగా సూచించామని గజ్జల రామకృష్ణ అన్నారు. ఎలా జరుగుతాయి, ఏం చెబుతారు? సాధారణంగా రీజన్లోని క్లబ్బులన్నిటికీ ఒకే చోట సమావేశపరిచి క్లబ్ పిఎస్టీలు సభ్యులకు కార్డ్స్ క్లాస్ చెబుతారు. ఒకవేళ రీజన్లోని క్లబ్బులు దూరంగా ఉంటే ఐఈసీ ఆఫీసర్ క్లబ్ ఉన్న ప్రాంతానికి వెళ్ళి కార్డ్స్ నిర్వహిస్తారు. కార్డ్స్లో పిఎస్టీల బాధ్యతలు, కార్యక్రమాల్లో అనుసరించవలసిన ప్రోటోకాల్స్ను వివరించేందుకు జిల్లా గవర్నర్లు ఆఫీసర్లను ఎంపిక చేస్తారు.
ఇంటర్నేషనల్ నుంచి నియమించిన ఈసీ ఆఫీసర్ రెండు వేల ఇరవై ఐదులో INTERNATIONAL PRESIDENT నిర్దేశించిన కార్యక్రమాల సమాహారం, ప్రోగ్రామ్ థీమ్ ఆఫ్ the ఇయర్ను వివరిస్తారు. రెండు వేల ఇరవై ఐదు ఇయర్ ప్లాన్, క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ను తెలుపుతారు. లెవెల్ వారీగా ఇన్ఛార్జీలు. కార్డ్స్ శిక్షణను ప్రభావితంగా అమలు చేసేందుకు లెవెల్ వారీగా ఇన్ఛార్జ్ ఆఫీసర్ను నియమించారు. లెవెల్ వన్ అండ్ ఫోర్ జిల్లాలకు బెజ్గం రాజేశ్వరరావు, లెవెల్ టూలోని కొన్ని జిల్లాలకు సీతారామయ్య అల్లూరు, టూ లెవెల్లోని కొన్ని జిల్లాలకు వేద మధుసూ, త్రీ లెవెల్ జిల్లాలకు ఎంఎల్ ఉదయ్ కుమార్, ఫైవ్ లెవెల్ జిల్లాలకు నామా సతీ. కార్డ్స్ క్లాస్ జరిపే జిల్లా గవర్నర్లకు ఆర్సీలను ఫాలో అప్ చేస్తారు. కార్డ్స్కు ఎందుకింత ప్రాధాన్యం? ఇరుకుల రామకృష్ణ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి దాదాపు యాభై కార్యక్రమాలను నిర్దేశించుకున్నారు. వీటిలో చాలా వరకు కార్యరూపంలోకి తీసుకురావాల్సింది, విజయవంతం చేయవలసింది క్లబ్ నాయకత్వమే. అందువల్లనే క్లబ్ స్థాయి లీడర్షిప్ను చైతన్యపరచడం కీలకం. అలాగే రెండు వేల ఇరవై ఐదులో SERVICE ఫస్ట్ అనే నినాదంతో ఇరుకుల రామకృష్ణ ముందుకెళ్తున్నారు. సేవా కార్యక్రమాలు క్షేత్రస్థాయిలో చేరవలసింది క్లబ్ ద్వారానే. అందుకే INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ కార్డ్స్కు ఎనలేని ప్రాధాన్యం ఇస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే జిల్లా గవర్నర్లు, ఐఈసీ ఆఫీసర్లు దృష్టి పెడుతున్నారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.